బిరుదును పొందారు. భారత సామ్రాజ్ఞి అనే బిరుదును పొందారు అనే బిరుదును పొందారు. అంటే భారతదేశంలో బ్రిటిష్ ప్రభుత్వం యొక్క ప్రత్యక్ష పాలన ఎప్పుడైతే ప్రారంభించబడిందో ఆ రోజు నుండే భారతదేశంలో బ్రిటిష్ రాణి భారత సామ్రాజ్ఞి అనేటువంటి బిరుదును పొందారు. నెక్స్ట్ ఈ చట్టం ద్వారా ఈ చట్టం ద్వారా పద్దెనిమిది వందల ముప్పై మూడులో ప్రవేశపెట్టబడినటువంటి భారత గవర్నర్ జనరల్ పదవితో పాటు భారత గవర్నర్ జనరల్ పదవితో పాటు నూతనంగా గవర్నర్ జనరల్ పదవితో పాటు నూతనంగా భారత వైస్రాయ్ అనేటువంటి పదవిని ఏర్పాటు చేశారు. భారత వైస్రాయ్ అనేటువంటి పదవిని ఏర్పాటు చేశారు. అంటే ఇక్కడ వాస్తవానికి పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టాన్ని అనుసరించి తొలిసారిగా బెంగాల్ గవర్నర్ జనరల్ను భారత గవర్నర్ జనరల్గా మార్చారు. సో ఈ చట్టం ద్వారా ఏం చేశారంటే పద్దెనిమిది వందల ముప్పై మూడులో ఏర్పాటు చేయబడినటువంటి భారత గవర్నర్ జనరల్ పదవితో పాటుగా నూతనంగా భారత వైస్రాయ్ అనేటువంటి పదవిని ఏర్పాటు చేశారు. కాబట్టి ఇక్కడ మనకు అనుమానం లేదా డౌట్ రావచ్చు, సార్ భారత గవర్నర్ జనరల్ పదవి అనేటువంటి పదవిని ఒకరు అండ్ వైస్రాయ్ అనేటువంటి పదవిని ఒకరు, అంటే వేరు వేరుగా ఉంటారా అంటే లేదండి. ఇక్కడ భారత గవర్నర్ జనరల్ పదవితో పాటు భారత గవర్నర్ జనరల్ పదవితో పాటుగా వైస్రాయ్ అనేటువంటి పదవిని కూడా ఒక్కరే నిర్వహిస్తారు ఒక్కరే నిర్వహిస్తారు. అంటే పద్దెనిమిది వందల యాభై ఎనిమిది విక్టోరియా మహారాణి ప్రకటనను అనుసరించి గవర్నర్ జనరల్ పదవితో పాటుగా నూతనంగా వైస్రాయ్ అనేటువంటి పదవిని ఏర్పాటు చేశారు. ఇక్కడ గవర్నర్ జనరల్ పదవితో పాటు వైస్రాయ్ అనేటువంటి పదవిని ఒక్కరే నిర్వహిస్తారు. కానీ హోదారీత్యా ప్రాంతం మారినటువంటి సందర్భంలో అతని యొక్క హోదాలో కూడా మార్పు వస్తుంది. కాబట్టి ఇక్కడ గవర్నర్ జనరల్ అనేటువంటి పదవికి సంబంధించిన దాంట్లో ఇక్కడ బ్రిటిష్ పాలిత రాష్ట్రాలు అంటే భారతదేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ పాలిత రాష్ట్రాల్లోనైతే అతన్ని భారత గవర్నర్ జనరల్గా పిలుస్తారు, భారత గవర్నర్ జనరల్గా పిలుస్తారు. అదే స్వదేశీ సంస్థానాలలో స్వదేశీ సంస్థానాలలో సంస్థానాలలో బ్రిటిష్ రాజు లేదా రాణి యొక్క అధికార ప్రతినిధిగా వైస్రాయ్ వ్యవహరిస్తారు వైస్రాయ్ వ్యవహరిస్తారు. కాబట్టి స్వదేశీ సంస్థానాలలో బ్రిటిష్ రాజు లేదా రాణి యొక్క అధికార ప్రతినిధిగా వైస్రాయ్ ఉంటారు. అదే భారతదేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ పాలిత రాష్ట్రాల్లోనైతే గవర్నర్ జనరల్ అని పిలుస్తారు, గవర్నర్ జనరల్. కాబట్టి భారత గవర్నర్ జనరల్ పదవితో పాటుగా వైస్రాయ్ అనేటువంటి పదవిని ఒక్కరే నిర్వర్తిస్తారు. కాబట్టి ఈ విధంగా బ్రిటిష్ ఈస్ట్ ఇండియా బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనా కాలంతో పాటు బ్రిటిష్ ప్రభుత్వ కాలంలో కూడా పనిచేసినటువంటి ఏకైక అత్యున్నత అధికారి ఎవరంటే లార్డ్ కానింగ్. ఎవరండి? Lord Canning. So British East India Company పాలనా కాలంలోనూ మరియు బ్రిటిష్ ప్రభుత్వ కాలంలోనూ పనిచేసిన అత్యున్నత న్యా అత్యున్నత అధికారి ఎవరంటే లార్డ్ కానింగ్. లార్డ్ కానింగ్. కాబట్టి భారతదేశానికి సంబంధించిన దాంట్లో మొట్టమొదటి వైస్రాయ్ ఎవరు అంటే లార్డ్ కానింగ్. మొట్టమొదటి వైస్రాయ్ లార్డ్ కానింగ్. సో ఇక్కడ దీనికి సంబంధించి మరి అదేవిధంగా ఈ చట్టంలో జరిగినటువంటి ప్రధానమైనటువంటి మార్పులలో ఇది మొదటిదని చెప్పాం. ఏంటిది? భారత గవర్నర్ జనరల్ పదవితో పాటు నూతనంగా వైస్రాయ్ అనేటువంటి పదవిని ఏర్పాటు చేశారు. సో భారతదేశానికి సంబంధించి మొట్టమొదటి వైస్రాయ్ ఎవరు అంటే లార్డ్ కానింగ్ అని చెప్పాం. ఇక నెక్స్ట్ రెండోది ఏంటంటే ఇక్కడ మనకి పదిహేడు వందల ఎనభై నాలుగు సో పిట్స్ ఇండియా చట్టాన్ని అనుసరించి పిట్స్ ఇండియా చట్టాన్ని అనుసరించి సో ఇక్కడ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క పాలన, British East India British East India కంపెనీలో తొలిసారిగా ద్వంద్వ పాలనను ప్రవేశపెట్టారు. ద్వంద్వ పాలనను ప్రవేశపెట్టారు. అయితే పదిహేడు వందల ఎనభై నాలుగులో ప్రవేశపెట్టబడినటువంటి ద్వంద్వ పాలనను పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో రద్దు చేసి వాటి స్థానంలో బ్రిటన్ పార్లమెంటుకు సంబంధించినటువంటి ఒక వ్యక్తిని, బ్రిటన్ పార్లమెంట్లో సభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తిని ఒక వ్యక్తిని భారత రాజ్య కార్యదర్శి భారత రాజ్య కార్యదర్శిగా నియమించారు. భారత రాజ్య కార్యదర్శి భారత రాజ్య కార్యదర్శి అనేటువంటి నూతన పదవిని ఏర్పాటు చేశారు. అంటే సింపుల్గా గుర్తుంచుకోండి, పదిహేడు వందల ఎనభై నాలుగులో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనా కాలంలో ప్రవేశపెట్టబడినటువంటి ద్వంద్వ పాలనను రద్దు చేసి నూతనంగా భారతదేశంలో భారత రాజ్య కార్యదర్శి అనేటువంటి పదవిని ఏర్పాటు చేశారు. అయితే ఈ భారత రాజ్య కార్యదర్శి అనేటువంటి వ్యక్తి భారత రాజ్య కార్యదర్శి అనేటువంటి వ్యక్తి మనకి బ్రిటన్ పార్లమెంట్లో సభ్యుడిగా ఉంటాడు. అదేవిధంగా ఇతను బ్రిటన్ క్యాబినెట్లో అంతర్భాగంగా ఉంటారు. బ్రిటన్ క్యాబినెట్లో అంతర్భాగం అంటే ఎవరైతే భారత రాజ్య కార్యదర్శిగా నియమించబడతారో అతను బ్రిటన్ క్యాబినెట్లో సభ్యుడుగా ఉంటారని అర్థం. బ్రిటన్ క్యాబినెట్లో సభ్యుడిగా ఉంటాడు. మరి ఈ భారత రాజ్య కార్యదర్శి యొక్క ప్రధానమైనటువంటి విధి ఏంటి అంటే భారతదేశ పరిపాలనకు సంబంధించినటువంటి అంశాలను బ్రిటన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టి అవి చట్టాలుగా మారే విధంగా అవి చట్టాలుగా మారే విధంగా చూడవలసినటువంటి బాధ్యత భారత రాజ్య కార్యదర్శికి కల్పించింది భారత రాజ్య కార్యదర్శికి కల్పించింది. కాబట్టి ఈ చట్టాన్ని అనుసరించి భారతదేశంలో నూతనంగా భారత రాజ్య కార్యదర్శి అనేటువంటి పదవిని ఏర్పాటు చేశారు. సో ఇతను బ్రిటన్ పార్లమెంట్లో అంతర్భాగంగా లేదా సభ్యుడిగా వ్యవహరిస్తారు. అండ్ ఇతను బ్రిటన్ క్యాబినెట్లో ఒక సభ్యుడిగా ఉంటాడు. సో మరి ఈ విధంగా భారత రాజ్య కార్యదర్శి యొక్క ప్రధానమైనటువంటి విధి ఏంటంటే భారతదేశానికి సంబంధించిన పరిపాలనా పరమైనటువంటి అంశాలను బ్రిటన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టి అవి శాసనాలుగా మారే విధంగా చూడవలసినటువంటి బాధ్యత భారత రాజ్య కార్యదర్శికి కల్పించింది. నెక్స్ట్ అదేవిధంగా ఈ భారత రాజ్య కార్యదర్శికి భారత రాజ్య కార్యదర్శికి పరిపాలనలో సలహాలు సూచనలు ఇవ్వడం కోసం పదిహేను మంది సభ్యులతో కూడినటువంటి పదిహేను మంది సభ్యులతో కూడినటువంటి ఒక అడ్వైజరీ బోర్డు, పదిహేను మంది సభ్యులతో కూడినటువంటి ఒక అడ్వైజరీ బోర్డు అంటే సలహా మండలిని ఏర్పాటు చేశారు. అంటే ఇతను వాస్తవానికి భారత రాజ్య కార్యదర్శి అనేటువంటి వ్యక్తి భారతదేశంలో ఉండడండి. ఇతను బ్రిటన్ పార్లమెంట్లో సభ్యుడిగా ఉంటూ క్యాబినెట్ హోదాను కలిగి ఉంటారు. కాబట్టి ఇతను ఉండేది ఎక్కడంటే బ్రిటన్లో ఉంటాడు. కాబట్టి ఇతనికి పరిపాలనా పరమైనటువంటి అంశాలలో సలహాలు సూచనలు ఇవ్వడం కోసం పదిహేను మంది సభ్యులతో కూడినటువంటి ఒక అడ్వైజరీ బోర్డు లేదా సలహా మండలిని ఏర్పాటు చేశారు. నెక్స్ట్ అదేవిధంగా మనకి మరి భారతదేశానికి సంబంధించి మొట్టమొదటి భారత రాజ్య కార్యదర్శి భారత రాజ్య కార్యదర్శి మొట్టమొదటి భారత రాజ్య కార్యదర్శి ఎవరంటే లార్డ్ స్టాన్లీ. లార్డ్ స్టాన్లీ చాలాసార్లు అడిగినటువంటి క్వశ్చన్. సో చాలా బుక్లలో చార్లెస్ వుడ్ అని ఉంటుంది. సో ఆప్షన్ని జాగ్రత్తగా చూడాలి. అంటే భారతదేశ మొట్టమొదటి భారత రాజ్య కార్యదర్శి ఎవరు అన్నప్పుడు సో ఆప్షన్ అనేటువంటి దాంట్లో లార్డ్ స్టాన్లీ అనేటువంటి ఆప్షన్ ఉంటే స్టాన్లీ పెట్టాలి. ఒకవేళ లార్డ్ స్టాన్లీ లేకుండా చార్లెస్ వుడ్ అనేటువంటిది చార్లెస్ వుడ్ అనేటువంటి ఆప్షన్ని సరైనదిగా భావించాలి. కాబట్టి రెండు పేర్లు ఇచ్చారనుకో ఫస్ట్ ప్రయారిటీ లార్డ్ స్టాన్లీకి ఇవ్వాలి, లార్డ్ స్టాన్లీకి. నెక్స్ట్ భారతదేశ రెండవ రాజ్య కార్యదర్శి Charles Wood Charles Wood Charles Wood. ఇక చివరి రాజ్య కార్యదర్శి చివరి రాజ్య కార్యదర్శి భారతదేశానికి సంబంధించి చివరి రాజ్య కార్యదర్శి ఎర్లీ లిస్టోవెల్ ఎర్లీ లిస్టోవెల్ ఎర్లీ లీస్టోవెల్ భారతదేశానికి సంబంధించి చివరి రాజ్య కార్యదర్శి ఎర్లీ లీస్టోవెల్. అయితే ఇక్కడ మనకి వాస్తవానికి భారతదేశానికి సంబంధించినటువంటి దాంట్లో మనం ఇంతకుముందే మాట్లాడాం, భారత గవర్నర్ జనరల్ పదవితో పాటుగా వైస్రాయ్ అనేటువంటి పదవిని ఒకరే నిర్వర్తిస్తారు. ఆ విధంగా భారతదేశానికి సంబంధించి మొట్టమొదటి వైస్రాయ్ లార్డ్ కానింగ్ అని చెప్పాం. అయితే ఇక్కడ దీంట్లో మనకి నెక్స్ట్ ఈ చట్టాన్ని అనుసరించి ఈ చట్టాన్ని అనుసరించి భారతదేశంలో లేదా భారతదేశ పాలనా వ్యవస్థలో క్రమానుగాత శ్రేణులు, ఈ చట్టాన్ని అనుసరించి భారతదేశ పాలనా వ్యవస్థలో క్రమానుగాత శ్రేణిలో కేంద్రీకృత పాలనను ప్రవేశపెట్టడం జరిగింది. కేంద్రీకృత పాలనను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ చట్టాన్ని అనుసరించి భారతదేశ పాలనా వ్యవస్థలో కేంద్రీకృత పాలనను ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ చట్టం ద్వారా భారతదేశంలో క్రమానుగాత శ్రేణిలో కేంద్రీకృత పాలనను ప్రవేశపెట్టడం ద్వారా ఈ చట్టాన్ని భారతదేశానికి సంబంధించి Good Governance in Indian Act, good governance governance in Indian Act Indian Act అని పిలుస్తారు. చాలాసార్లు అడిగాడు ఏ చట్టాన్ని భారతదేశానికి సంబంధించి గుడ్ గవర్నెన్స్ ఇన్ ఇండియన్ యాక్ట్గా పిలుస్తారని. సో పద్దెనిమిది వందల యాభై ఎనిమిది భారత ప్రభుత్వ చట్టాన్ని సో ఇక్కడ Good Governance in Indian Act అని పిలుస్తారని చెప్పొచ్చు. ఎందుకంటే భారతదేశ పరిపాలన వ్యవస్థలో క్రమానుగాత శ్రేణిలో కేంద్రీకృత పాలనను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ విధంగా కేంద్రీకృత పాలనను ప్రవేశపెట్టడం ద్వారా ఈ చట్టాన్ని Good Governance in Indian Act అని పిలుస్తారు. Good Governance in Indian Act అని పిలుస్తారు. నెక్స్ట్ ఈ చట్టాన్ని భారత ప్రజల యొక్క స్వేచ్ఛా స్వాతంత్ర్యాలకి ఈ చట్టాన్ని భారత ప్రజల యొక్క స్వేచ్ఛా స్వాతంత్ర్యాలకి స్వాతంత్ర్యాలకి మాగ్నా కార్టా వంటిదిగా పేర్కొంటారు. మాగ్నా కార్టా వంటిదిగా పేర్కొంటారు. మాగ్నా కార్టా వంటిదిగా పేర్కొంటారు. అంటే ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఒక సంపూర్ణమైనటువంటి పరిపాలన అందించడం కోసం లేదా క్రమానుగాత శ్రేణిలో కేంద్రీకృతమైనటువంటి ఒక వ్యవస్థను తీసుకురావడం వలన భారత ప్రజల యొక్క స్వేచ్ఛా స్వాతంత్ర్యాలకి ఈ చట్టాన్ని మాగ్నా కార్టా వంటిదిగా పేర్కొంటారు. మాగ్నా కార్టా వంటిదిగా పేర్కొంటారు. అయితే ఇక్కడ భారతదేశంలో పరిపాలనా వ్యవస్థకు సంబంధించిన దాంట్లో క్రమానుగాత శ్రేణిలో కేంద్రీకృత పాలన అని చెప్పాం. అంటే ఒక ఆర్డర్ సిస్టమ్, క్రమానుగాత శ్రేణి అంటున్నాం. క్రమానుగాత శ్రేణికి సంబంధించిన దాంట్లో మనకి క్రమానుగాత శ్రేణి క్రమానుగత శ్రేణి అంటున్నాం. సో క్రమానుగత శ్రేణి అంటే ఆర్డర్ సిస్టమ్, పరిపాలనకు సంబంధించిన దాంట్లో ఒక ఆర్డర్ సిస్టమ్. ఫస్ట్ బ్రిటిష్ రాణి, బ్రిటిష్ రాణి లేదా రాజు. నెక్స్ట్ భారత రాజ్య కార్యదర్శి,
రాలేదు సార్, సంఘర్షణ
భారత రాజ్య కార్యదర్శి. నెక్స్ట్ భారత governor general,
అడుగుతూ వస్తాను.
governor general cum viceroy.
Ten minutes అది ఇస్తారు.
Next governor, collector,
ఒక సంవత్సరం అన్ని పంటలు
next taluka అధికారి,
ఆన్లైన్ ఫామ్ మనకు కావాల్సిన
తాలూకా అధికారి, గ్రామ అధికారి, గ్రామ అధికారి. అంటే చూడండి, భారతదేశానికి సంబంధించి భారతదేశ పరిపాలన వ్యవస్థలో క్రమానుగత శ్రేణిలో కేంద్రీకృత పాలనను ప్రవేశపెట్టారు. ఈ విధంగా కేంద్రీకృత పాలనను ప్రవేశపెట్టడం ద్వారా ఈ చట్టాన్ని Good Governance in Indian Act అని పిలుస్తారు. అయితే ఇక్కడ బ్రిటిష్ రాణి అన్నాం. బ్రిటిష్ రాణి అనేటువంటి వ్యక్తి సో లండన్లో ఉంటారు. సో ఇక్కడ భారతదేశ పరిపాలనలో ఏదైనా అంటే ఒక సంస్కరణలు లేదా శాసనాలు రావాలి అనుకున్నప్పుడు అంతిమంగా ఆమోదించవలసిన బాధ్యత రాణిలు ఉంటుంది. అదే రాజ్య కార్యదర్శి ఇతను బ్రిటన్ పార్లమెంట్లో క్యాబినెట్ హోదాను కలిగి ఉంటాడు. భారతదేశ పరిపాలనకు సంబంధించిన అంశాలను బ్రిటన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టి అవి శాసనాలుగా మారే విధంగా చూడవలసిన బాధ్యత భారత రాజ్య కార్యదర్శికి ఇచ్చింది. నెక్స్ట్ గవర్నర్ జనరల్ భారతదేశంలో అత్యున్నతమైనటువంటి వ్యక్తి. నెక్స్ట్ గవర్నర్ రాష్ట్ర స్థాయిలో, కలెక్టర్ జిల్లా స్థాయిలో అండ్ మండల స్థాయిలో లేదా తాలూకా అధికారి తాలూకా స్థాయిలో, నెక్స్ట్ గ్రామాధికారి గ్రామ స్థాయిలో. అంటే ఒక పరిపాలనా వ్యవస్థలో ఒక ఆర్డర్ సిస్టమ్ని తీసుకొచ్చింది మనకి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది భారత ప్రభుత్వ చట్టం, పద్దెనిమిది వందల యాభై ఎనిమిది భారత ప్రభుత్వ చట్టం. కాబట్టి గ్రామ అధికారి అంటున్నాం, తాలూకా అధికారి, గ్రామ అధికారి. అంటే ఇక్కడ తాలూకా మీన్స్ మండల్ అండ్ గ్రామ స్థాయిలో గ్రామ అధికారి ఉంటారు. నెక్స్ట్ అదేవిధంగా మనకి ఈ చట్టాన్ని అనుసరించి ఈ చట్టాన్ని అనుసరించి మనకి లా కమిషన్ యొక్క సిఫార్సులను అనుసరించి లా కమిషన్ యొక్క సిఫార్సుల మేరకి లా కమిషన్ యొక్క సిఫార్సుల మేరకి సిఫార్సుల మేరకి అంటే లా కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేశాం మనం ఆల్రెడీ చూసాం. పద్దెనిమిది వందల ముప్పై మూడు భారత చార్టర్ చట్టం, భారత చార్టర్ చట్టం ఏదైతే ఉందో ఆ చార్టర్ చట్టం ప్రకారం ఏం చేశారంటే లా కమిషన్ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ లా కమిషన్ యొక్క సిఫార్సులను అనుసరించి పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో మనకి ఇక్కడ civil procedure code C P C civil procedure code అనేటువంటి దాన్ని, పద్దెనిమిది వందల అరవైలో ఐపీసీ ఇండియన్ పినాల్ కోడ్ అనేటువంటి దాన్ని, పద్దెనిమిది వందల అరవై ఒకటిలో సిఆర్పిసి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అంటే ఇక్కడ శిక్షా స్మృతి చట్టాలు అంటాం వీటిని. శిక్షా స్మృతి చట్టాలు అంటే లా కమిషన్ చేసినటువంటి సిఫార్సులను అనుసరించి పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో సిపిసి సివిల్ ప్రొసీజర్ కోడ్ అనేటువంటి దాన్ని, పద్దెనిమిది వందల అరవైలో ఐపీసీ ఇండియన్ పినాల్ కోడ్ అనేటువంటి దాన్ని, నెక్స్ట్ పద్దెనిమిది వందల అరవై ఒకటిలో సిఆర్పిసి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అనేటువంటి దాన్ని రూపొందించారు. అంటే వీటినే భారతదేశంలో శిక్షా స్మృతి చట్టాలు అని పిలుస్తారు. శిక్షా స్మృతి చట్టాలు అని పిలుస్తాం. నెక్స్ట్ పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో Lord Canning Lord Canning portfolio Lord Canning portfolio విధానాన్ని ప్రవేశపెట్టారు. పోర్ట్ఫోలియో విధానాన్ని ప్రవేశపెట్టారు. పోర్ట్ఫోలియో విధానాన్ని ప్రవేశపెట్టారు. అంటే ఇక్కడ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది విక్టోరియా మహారాణి ప్రకటనను అనుసరించి మనకి పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో లార్డ్ కానింగ్ పోర్ట్ఫోలియో విధానాన్ని ప్రవేశపెట్టారు. సో ఇక్కడ పోర్ట్ఫోలియో అనగా మంత్రులకి శాఖలను కేటాయించడాన్నే పోర్ట్ఫోలియో అంటాం. మంత్రులకి శాఖలను కేటాయించడాన్నే పోర్ట్ఫోలియో అంటాం. నెక్స్ట్ భారతదేశంలో ఆంగ్ల విద్యా విధానానికి మాగ్నా కార్టా వంటిదిగా, భారతదేశంలో ఆంగ్ల విద్యా విధానానికి ఆంగ్ల విద్యా విధానానికి మాగ్నా కార్టా వంటిదిగా మాగ్నా కార్టా వంటిదిగా వుడ్స్ డిస్పాచ్ని పేర్కొంటారు. వుడ్స్ డిస్పాచ్ వుడ్స్ డిస్పాచ్ భారతదేశంలో ఆంగ్ల విద్యా విధానానికి మాగ్నా కార్టా వంటిదిగా వుడ్స్ డిస్పాచ్ని పేర్కొంటాం. నెక్స్ట్ భారతదేశంలో ఆంగ్ల విద్యా విధానానికి దశా దిశలను నిర్ధ నిర్దేశించింది లార్డ్ మెకాలే. భారతదేశంలో ఆంగ్ల విద్యా విధానానికి దశ దిశలను నిర్దేశించినది లార్డ్ మెకాలే. కాబట్టి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది విక్టోరియా మహారాణి ప్రకటనకు సంబంధించినటువంటి దాంట్లో అంశాలు ఇవేనండి. సో ఇక్కడ మనకి బాగా అడగవలసి బాగా ఇప్పటివరకు అడిగినటువంటి క్వశ్చన్స్ ఏంటంటే భారతదేశంలో బ్రిటిష్ వారి యొక్క ప్రత్యక్ష పాలన ఏ రోజున ప్రారంభించబడిందంటే పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నవంబర్ ఒకటి. నెక్స్ట్ ఈ చట్టాన్ని అనుసరించి భారతదేశంలో బ్రిటిష్ రాణి పొందినటువంటి బిరుదు భారత సామ్రాజ్ఞి అనేటువంటి బిరుదును పొందింది. అదేవిధంగా ఈ చట్టాన్ని అనుసరించి భారత గవర్నర్ జనరల్ పదవితో పాటుగా నూతనంగా వైస్రాయ్ అనేటువంటి పదవిని ఏర్పాటు చేశారు. నెక్స్ట్ అదేవిధంగా ఈ చట్టాన్ని అనుసరించి ఈస్ట్ ఇండియా కంపెనీలో ఉన్నటువంటి ద్వంద్వ పాలన రద్దు చేసి నూతనంగా భారత రాజ్య కార్యదర్శి అనేటువంటి పదవిని ఏర్పాటు చేశారు. సో ఆ విధంగా మొట్టమొదటి భారత రాజ్య కార్యదర్శి లార్డ్ స్టాన్లీ. సో రెండో వ్యక్తి చార్లెస్ వుడ్, చివరి వ్యక్తి ఎర్లీ లీస్టో వెల్ అని చెప్తాం. నెక్స్ట్ అదేవిధంగా ఈ చట్టాన్ని అనుసరించి భారత రాజ్య కార్యదర్శికి పరిపాలనలో సలహాలు సూచనలు ఇవ్వడం కోసం పదిహేను మంది సభ్యులతో కూడినటువంటి ఒక సలహా మండలిని ఏర్పాటు చేశారు. నెక్స్ట్ అదేవిధంగా మనకి భారతదేశ పాలన వ్యవస్థలో క్రమానుగాత శ్రేణిలో కేంద్రీకృత పాలనను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ విధంగా కేంద్రీకృత పాలనను ప్రవేశపెట్టడం వలన ఈ చట్టాన్ని భారతదేశానికి సంబంధించి Good Governance in Indian Act అని పిలుస్తాం. నెక్స్ట్ అదేవిధంగా మనకి ఇవి మనకి ఈ మూడవ దశలో ఉన్నటువంటి దాంట్లో విక్టోరియా మహారాణి ప్రకటన పద్దెనిమిది వందల యాభై ఎనిమిదికి సంబంధించినటువంటి అంశాలు. ఇక నెక్స్ట్ దీంట్లో మనకి ముఖ్యంగా మూడవ దశలో భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటి అనేటువంటిది మనకి ఇంపార్టెంట్ అయినటువంటి చెప్పొచ్చు. సో దానికి సంబంధించినటువంటి అంశాలు చూద్దాం. భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటి. సో ఇక్కడ కౌన్సిల్ చట్టం అంటున్నాం. కౌన్సిల్ చట్టాలకి చార్టర్ చట్టాలకి తేడా ఏంటంటే, సో ఇక్కడ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది కంటే ముందు పద్దెనిమిది వందల యాభై ఎనిమిది కంటే ముందు రూపొందించబడినటువంటి చట్టాలని చార్టర్ చట్టాలు అంటారు. చార్టర్ చట్టాలు అంటారు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది కంటే ముందు రూపొందించబడినటువంటి చట్టాలను చార్టర్ చట్టాలు అంటారు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది తర్వాత రూపొందించబడినటువంటి చట్టాలనే కౌన్సిల్ చట్టాలు అంటారు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది తర్వాత రూపొందించబడినటువంటి చట్టాలని కౌన్సిల్ చట్టాలు అంటారు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది తర్వాత రూపొందించబడినటువంటి చట్టాలని కౌన్సిల్ చట్టాలు అంటారు. అంటే జాగ్రత్త చూడండి, ఇక్కడ డిఫరెన్స్ చూడండి. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది కంటే ముందు రూపొందించబడిన చట్టాలను చార్టర్ చట్టాలు అంటారు అంటున్నాం. అంటే పద్దెనిమిది వందల యాభై ఎనిమిది కంటే ముందు భారతదేశాన్ని పరిపాలించింది ఎవరు అంటే British East India Company. British East India Company. కాబట్టి కంపెనీ పాలనా కాలంలో రూపొందించబడినటువంటి చట్టాలను చార్టర్ చట్టాలు అంటారు. అదే బ్రిటిష్ ప్రభుత్వ కాలంలో బ్రిటిష్ ప్రభుత్వం చే భారతదేశ పరిపాలన కోసం రూపొందించబడినటువంటి చట్టాలని కౌన్సిల్ చట్టాలు అంటారు. కాబట్టి భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటి అనేటువంటి చూద్దాం. సో ఇక్కడ భారతదేశానికి సంబంధించిన దాంట్లో మొట్టమొదటి కౌన్సిల్ చట్టం మొట్టమొదటి కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటిలో రూపొందించబడినటువంటి చట్టాన్ని మొదటి కౌన్సిల్ చట్టం అంటారు. సో ఇక్కడ ఈ చట్టం ద్వారా ప్రధానంగా జరిగినటువంటి సంస్కరణలు లేదా మార్పులు ఏంటో చూద్దాం. ఇక్కడ ఈ చట్టాన్ని అనుసరించి పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో లార్డ్ కానింగ్ ప్రవేశపెట్టబడిన లార్డ్ కానింగ్ ప్రవేశపెట్టిన లార్డ్ ప్రవేశపెట్టిన పోర్ట్ఫోలియో విధానానికి చట్టబద్ధత కల్పించారు. పోర్ట్ఫోలియో విధానానికి చట్టబద్ధతను కల్పించారు చట్టబద్ధతను కల్పించారు. అంటే ఇక్కడ పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో లార్డ్ కానింగ్ పోర్ట్ఫోలియో విధానాన్ని ప్రవేశపెట్టారని చెప్పాము. కాబట్టి ఈ విధంగా పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో లార్డ్ కానింగ్ ప్రవేశపెట్టినటువంటి పోర్ట్ఫోలియో విధానానికి సో ఈ చట్టం ద్వారా చట్టబద్ధత కల్పించారు. కాబట్టి ఇక్కడ పోర్ట్ఫోలియో అనగా మంత్రులకు శాఖలను కేటాయించడాన్ని, మంత్రులకు శాఖలను కేటాయించడాన్నే పోర్ట్ఫోలియో అంటారు. శాఖ